మరెక్కువగా భయముతోనూ భక్తితో రక్షణ కొనసాగించుకున్నట్లుగా జాగరూకత దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఇటు విధముగా మా మధ్య మీరు మీ కార్యములు జరిగించి ఈ రెండు కూడికల ద్వారా స్థానిక సంఘమునకు క్షేమాభివృద్ధిని కలుగు చేయమని వేడుకుంటూ ఉన్నాం. మా రాజా, తీసుకురాబడిన బిడ్డలను బట్టి నీకు వందనములు, స్తోత్రాలు. తేతలి పట్టణం నుంచి అయా, విశాఖపట్నం నుంచి, బాపట్ల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి బిడ్డలను మీరు నడిపించారు. అందరి బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభువా. ఇక రావాల్సిన స్థానిక సంఘ బిడ్డలను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈ శబ్ద యంత్రం ద్వారా ఎంతమంది అయితే నీ వాక్యమును, నీ మాటలను లక్ష్యముంచి సన్నిధికి రాలేని పరిస్థితుల్లో వినుటకు సిద్ధపడుతున్నారో వారిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడే దేవుడవు ప్రభువా. నీ సన్నిధిలో ఇటు విధముగా జరగనై ఉన్న ఈ కూడికలన్నిటినీ కూడా మీరే క్రమముగా, మర్యాదగా, ఆశీర్వాదకరంగా, క్షేమకరంగా జరిగించుదురుగాకని మా ప్రభువును మా రక్షకుడునైనా ఏసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునే ప్రార్థించి కూడికలను ప్రారంభించుకొనుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దయచేసి మన మధ్యలో వాక్య పరిచర్య చేయడానికి ఆహ్వానించబడిన దైవజనులు ఉన్నారు. వారి ముందుకు వచ్చి వారి కొరకు ఏర్పాటు చేసిన ఆ యొక్క సీట్స్లో కూర్చోవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వారు వస్తూ ఉంటారు. మనం పాటలు పాడదాం. దయచేసి పాటలు పాడేటకు సహకరించడానికి మన మధ్య సాల్మన్ రాజు గారు ఉన్నారు. మరి వారు ముందుకు వచ్చి కొన్ని పాటలు పాడి ప్రభు నామాన్ని మహింపరుస్తారు. రండి ప్లీజ్ ప్లీజ్. పెద్దిరాజు అన్న, ఆనందరావు అన్న, దయచేసి ముందుకొచ్చి మీ కొరకు సిద్ధపరిచిన స్థలంలో ఆశీనులు కావాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం. Yes, thank you. ఇప్పుడు వచ్చిన వారు కూర్చోవడానికి అనుకూలంగా వచ్చిన వారు వచ్చినట్టు ముందుకు వచ్చి కూర్చోండి. మాటి మాటికి చెప్పకుండా వెనకాల వచ్చేవారికి ఆ ప్లేస్ విడిచిపెట్టండి. వాటర్ బాటిల్స్ ఉంటే నీళ్లు పట్టుకొచ్చి పెట్టుకోండి, పొద్దాకులు తిరగకుండా. అంటే వాక్యం వినేటప్పుడు కానీ ఎదుటి వారికి మన ద్వారా ఇబ్బంది కలగకుండా మ్యాక్సిమం వాటర్ బాటిల్స్ మెయింటైన్ చేయండి. కూడిక అయ్యే వరకు ఒక వాటర్ బాటిల్ సరిపోద్ది ఒక మనిషికి నాకు తెలిసి. కనుక వాటర్ బాటిల్స్ కూడా ఉంటే మంచిది.
మీకు వాటర్ సప్లై చేస్తారు. అక్కడ కూల్ వాటర్ని మీ కొరకు సిద్ధపరుస్తారు. వాటిలో పట్టుకుని వచ్చి మీటింగ్ అయిపోగానే నెక్స్ట్ కూడికి మీరు వాటర్ నింపుకొని వచ్చి కూర్చోండి. సెల్ ఫోన్స్ ఏమైనా ఉంటే దయచేసి సైలెంట్ మోడ్లో పెట్టుకోండి. అవకాశం ఉంటే స్విచ్ ఆఫ్ చేయండి. సో ఇవన్నీ కూడా మాటి మాటికి చెప్పే ప్రకటనలు కాదు కనుక మీరు ఈ విషయాల్ని మీ పక్కన వచ్చి కూర్చున్న వారికి కూడా తెలియచేయండి. తర్వాత ఫోన్ సౌండ్ రాకుండా ఉండడానికి ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయి అనుకున్న వాళ్ళు వైబ్రేషన్లో పెట్టుకోండి, లేకపోతే సైలెంట్ మోడ్లో పెట్టుకోండి. చెప్తున్నాను కాబట్టి నేను కూడా పెట్టుకోవాలి. స్తుతి పాట ఏమైనా బాగా ఉంది, తర్వాత పాడదాం. అందరికీ వచ్చింది. పుస్తకాలలో 46వ కీర్తనతో ఈ కోడికను మనం ప్రారంభించుకుందాం. పాడుతూ ప్రభువుని కనపరుస్తూ మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. 46వ పాట క్రైస్తవ సునాద కీర్తనలో నుంచి 45వ పాట.
ఆ తలుపులు కూడా వేసేయండి. ఆ తలుపులు కూడా వేసేయండి.
మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మా సామర్థ్యము పునరుత్థానము మా జీవము మా రక్షణానిధి. మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. అయినను నలిగిన వినయపు దీన మనసులో నివసించును జీవించును. అయినను నలిగిన వినయపు దీన మనసులో నివసించును జీవించును. మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. దినమెల్ల ప్రభుకై వధింప బడియు నాటి గొర్రెలము. దినమెల్ల ప్రభుకై వధింప బడియు నాటి గొర్రెలము. అయినను ప్రేమించిన వాని ప్రేమను బట్టి పొందితిమి విజయమును. అయినను ప్రేమించిన
వాని ప్రేమను
బట్టి పొందితిమి
విజయమును.
మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మోసము శిక్షయు దుఃఖమును దరిద్రత కలిగి ఉన్నాము. మోసము శిక్షయు దుఃఖమును దరిద్రత కలిగి ఉన్నాము.
అయినను
సత్యము జీవము సంతోషమును
ఐశ్వర్యముల్ పొందితిమి. అయినను
సత్యము జీవము సంతోషమును
ఐశ్వర్యముల్ పొందితిమి. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి.
పడిపోయి మేముంటిమి అంధకారమందుంటిమిగా. పడిపోయి మేముంటిమి అంధకారమందుంటిమిగా.
అయినను
తిరిగి
లేతుము
యెహోవాయే
మా వెలుగు మా రక్షణ. అయినను
సత్యము యెహోవాయే
మా వెలుగు మా రక్షణ.
మహాగణుడు మహోన్నతుడు
పరిశుద్ధుడు
నిత్య నివాసి. మన క్రీస్తును బట్టి
ఎల్లప్పుడూ
నిందకు పాత్రులమైతిమి.
మన క్రీస్తును బట్టి ఎల్లప్పుడూ
నిందకు పాత్రులమైతిమి.
అయినను
ఎల్లప్పుడూ
ఊరేగించును మమ్ము విజయముతో స్తోత్రములు. అయినను ఎల్లప్పుడూ ఊరేగించును మమ్ము విజయముతో స్తోత్రములు. మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మా సామర్థ్యము పునరుద్ధానము మా జీవము మా రక్షణ నిధి. మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి.
ఇప్పుడు బాడీ చర్చ్ గ్రూప్లో కూడా పెట్టేసి చెక్ హాల్. ఇది చర్చ్ గ్రూప్లో పెట్టమని
నీకు ఆల్రెడీ ఇందా పంపించాను.
మన పాటల పుస్తకం దయచేసి గమనించండి. మన చర్చి గ్రూప్లో ఈ పాట ఉంటుంది. మీరు మాతో కలిపి పాడాలనుకున్నవారు దానిలో ఈ పాటను మీరు ఓపెన్ చేసి మాతో పాడండి. ఈలోపు సప్లిమెంట్స్ ప్రింట్స్ వస్తున్నాయి, మీకు సప్లై చేస్తారు. అంతవరకు మాకు ఇలాగ సహకరించండి. పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతునో నిరీక్షణ గీతం పాడుకుందాం.
పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతునో, పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతునో, నా ప్రియ యేసుని నేనెప్పుడు గాంతునో, నా ప్రియ యేసుని నేనెప్పుడు గాంతునో, పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతునో, పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతునో. ఆకలి దప్పులు దుఃఖము మనోవేదన లేదచ్చట, ఆకలి దప్పులు దుఃఖము మనోవేదన లేదచ్చట, పరమా మకుటము పొందాను ప్రభు పాదముల చేరెదను, పరమా మకుటము పొందాను ప్రభు పాదముల చేరెదను. పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతునో, పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతునో. సిలువ వేయబడితిని ఇకనే కాదు జీవించుట, సిలువ వేయబడితిని, ఇక నే కాదు జీవించుట, ప్రభు యేసు మహిమా కొరకు గురి కలిగి జీవింతును. ప్రభు యేసు మహిమా కొరకు గురి కలిగి జీవింతును. పరలోకమే నా స్వాస్థ్యము, ఎప్పుడు గాంతును. పరలోకమే నా